ఈ విధంగా మీకు కాలు నొప్పులు వస్తున్నాయి అంటే ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఇది. మీ శరీరంలో అనేక రకమైన విటమిన్స్ ఉంటాయి. అందులో చాలా ముఖ్యమైనవి కొన్ని విటమిన్స్ ఉంటాయి. అవి శరీరానికి చాలా అవసరం. అవి లోపం వస్తే ఈ విధంగా మీకు నొప్పులు వస్తాయి. ఈ విటమిన్స్ శరీరానికి చాలా అత్యవసరం. విటమిన్ బి పన్నెండు, విటమిన్ డి మూడు, మెగ్నీషియం అలాగే కాల్షియం, ఈ నాలుగు కూడా శరీరానికి చాలా చాలా అత్యవసరం. ఆ విటమిన్స్ కావాలంటే గుడ్లు, పాలు, ఆకుకూరలు, చేపలు, గుమ్మడి విత్తనాలు, అనేక రకమైన కొన్ని పళ్ళు తీసుకోవాలి. ఒక్కరోజు తింటే సరిపోదు, వారానికి రెండు లేదా మూడు సార్లు తీసుకోవాలి. ముఖ్యంగా గుడ్లు రోజుకి మూడు తీసుకోవాలి. మీరు బాగుంటే ఎటువంటి పని అయినా చేయగలరు. అదే మీరు బాగోలేకపోతే ఎన్ని డబ్బులు సంపాదించి ఏమీ ఉపయోగం చెప్పండి. ఇది మీ దివ్య దృష్టికే వదిలేస్తున్నాను, ఒక్కసారి బాగా గ్రహించండి.